హలో, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో ఉన్న అల్లరి బ్యాచ్ ఏం చేస్తుందో చూద్దాం పదండి. మన ఇంట్లో ఒక బబులక్క ఉంది తెలుసా నీకు? మన ఇంట్లో బబులక్కని తీద్దాం బయటికి. ఇంక మన రచ్చరంబోలగానే ఎంటర్ చేద్దాం సీన్లోకి. అబ్బా అది చూడండి, ఏదో పెద్ద శివగామి ఏనుగు మీద ఊరేగినట్టు ఊరేగుతుంది నా భుజం మీద కూర్చొని. పాడండి అందరు పాట మా హిష్మతి సామ్రాజ్యం. ఇప్పుడు బేసిక్లీ టెడీని కేజ్లో పెట్టాను, వాడు అరుస్తున్నాడు. ఇప్పుడు రియాక్షన్ చూడండి, ఫస్ట్ రియాక్షన్ ఇదనమాట. గమనించారా దాని ఫస్ట్ రియాక్షన్ ఎంత ఆశ్చర్యంగా చూస్తుందో? మళ్ళీ ఒకసారి రిప్లై చేస్తా చూడండి. భలే ఆశ్చర్యంగా చూస్తుంది కదా. ఇప్పుడు చూడండి, ఇంకా నా కేజ్ దగ్గరికి తీసుకెళ్తాను. అప్పుడు చూడండి, గబుక్కని ముందు అది నన్ను చూస్తుంది. ఇది సేఫ్ అని అంటావా అసలు? నువ్వేంటి ఇంటికి తీసుకొచ్చావనో లేకపోతే ఇదేంటి మన ఇంట్లో ఉందనో నన్ను చూడడం చూడండి అది. <laughs> ఆ తర్వాత ఇంకా మళ్ళీ దూరంగా వచ్చి మళ్ళీ చూస్తుందన్నమాట. ఇప్పుడు నేను కొంచెం బ్యాక్గ్రౌండ్ స్టోరీ చెప్తాను. బేసిక్లీ టెడ్డీని ముందు రోజు అరౌండ్ 5:30 ఆ టైంకి తీసుకొచ్చాను సాయంత్రం. తీసుకురాగానే అది ఏం చేసిందో నేను చెప్పాను కదా, ప్రీవియస్ video చూడకపోతే చూడండి. ఇది నెక్స్ట్ డే అనమాట. బబ్బుల్ని తీసుకొచ్చి చూపిస్తున్నాను. సరే, ఇంతసేపు భుజం మీద ఉంది కదా అని కాసేపు కిందకు పెట్టాను, ఒకవేళ దగ్గరికి వెళ్తే దగ్గరికి వెళ్ళి ఏమైనా చూస్తుందేమో అని. ఆహా లేదు, మళ్ళీ నా మీదకి వచ్చి మళ్ళీ ఆ తలని 360 డిగ్రీస్ తిప్పేసి ఏదేదో చూస్తుంది. <laughs> ఇంకా ఉండబట్టలేక ఇంక దానికి అదే వెళ్ళి కేజ్ మీద కూర్చుందనమాట, అంటే దగ్గరికి వెళ్ళి చూద్దాము అని. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, అసలు టెడ్డీని కేజ్లో ఎందుకు పెట్టారు, దాన్ని బయటకు వదిలేయచ్చు కదా అని. బేసిక్లీ వైల్డ్లో ఉన్నప్పుడు ఏంటి అంటే కుక్కలు పిల్లులు బర్డ్స్ని వేటాడతాయి కదా, సో బర్డ్స్కి ఆ భయం ఉంటుంది అనమాట. అంటే న్యాచురల్గా ఆ న్యాచురల్ ఇన్స్టింక్ట్స్ అంటారు కదా, అది ఉంటుంది అనమాట. సో అందుకని గబుక్కని భయం వేసి దాన్ని కొరికింది అంటే ఇంకంతే సంగతులు అనమాట. <laughs> కీర్తిశేషులు టెడ్డీ గారు అని ఒక ఫోటో పెట్టుకోవాలి మనం. అందుకని ఫస్ట్ లోపల పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అంతా చూసి దానికి అలవాటు అయిన తర్వాత అప్పుడు మన టెడ్డీ గారిని బయటకు ఎంటర్ చేశాను అనమాట. ఇంకా ఇది అప్పుడే పాపం నిద్ర లేచింది, అందుకని కొంచెం అంత యాక్టివ్గా లేదు. లేకపోతే తెలుసు కదా పెద్ద బిల్డప్ బాబాయ్ అని, నిండా 50 రోజులు వయసు లేకపోయినా కూడా అసలు ఒక దగ్గర ఆగదు, అసలు బిల్డప్లు మామూలుగా ఉండవు అనమాట మన టెడ్డీ గారివి. ఇంకా చూడండి, ఇది మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఎలా చూస్తుందో, తల తిప్పి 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 పైకి కిందకి ముందుకు వెనక్కి <laughs> 360 డిగ్రీస్ కూడా కాదు అసలు, ఇంకేమైనా 720 డిగ్రీస్ కూడా తిప్పుద్ది బబుల్కి వీలైతే. <laughs> ఇది చూడండి, ఇంక మళ్ళీ ఇదేంటో పెత్తనాలు చేయడానికి అటు వెళ్తుంటే టెడ్డీ గారు పైనుంచి చూస్తుంది. ఇంకా కాసేపు అటు ఇటు తిరిగింది, బబుల్కి ఇంక బోర్ కొట్టింది, ఏం చేయాలో తెలియక ఇంకా కేజ్తో ఆడుకుంటుంది అనమాట. దిగు కిందకు దిగమ్మా చూద్దాం. టెడ్డీతో ఆడుకుంటావా? సరిపో, నీ ఉయ్యాల్లోకి వెళ్ళిపోపో, చాలు ఇంకా వెళ్ళిపో, ఉయ్యాల్లోకి వెళ్ళిపోపో.
ఉయ్యాల్లోకి వెళ్ళింది కానీ ఇంకా మళ్ళీ కిందే ఉంది దాని చూపంతా. ఈలోపు మళ్ళీ టెడ్డీ గారు రెండోసారి స్లీప్ వేస్తున్నాడు అనమాట. ఇంక చూడండి మళ్ళీ కిందకు వచ్చి చూడడం, అంటే ఇంతసేపు కదిలేడు ఇప్పుడు కదలకుండా పడుకున్నాడు ఏంటి వీడు అని. అంటే అది బొమ్మ లేకపోతే కదిలే వస్తువా లేకపోతే అది కుక్క, దాన్ని ఏమనాలి అసలు ఏం <laughs> అని చాలా క్వశ్చన్స్ చూస్తుందేమో అని నా అనుమానం నాకు తెలిసి. ఇంకా ఇప్పుడు ఇది ఫస్ట్ డే ఇలా గడిచింది కదా, ఇంకా సెకండ్ డే ఏమైందో నేను మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇప్పుడు మర్చిపోయాను, సెకండ్ డే కన్నా ముందు ఆ సేమ్ డేనే లోపలికి తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు ఇది ఇంకా బబుల్కి దాని మీద క్యూరియాసిటీ ఇంకా పెరిగిందనమాట. ఇంకా అందుకని అది ఎటు వెళ్తే అటు వెళ్ళి చూడడం అనమాట. ఇది ఒక 2-3 అవర్స్ తర్వాత అనమాట. ఇంకా లోపల ఉన్న మ్యాటర్స్ అవన్నీ తీసాను టెడ్డీవి క్లీన్ చేయడానికి. ఇప్పుడు చూడండి ఇంకా అది ఎటు పోతే అటు ఇంకా బబుల్ కూడా దగ్గరికి వెళ్ళి కూర్చొని చూడడం, ఒక పక్కన భయం వేస్తున్నా కూడా అయినా కూడా అసలు దీని సంగతి ఏంటో చూద్దాం, ఒకవేళ దీంతో ఆడుకోవచ్చేమో అన్నట్టు అనమాట క్యూరియాసిటీ. <laughs> అది అసలు ఆ తలోంచి చూడడమే భలే అనిపిస్తుంది బబుల్ది మాత్రం. ఇంక వీడేమో అటు ఇటు బిల్డప్ బాబాయ్ బిల్డప్లు ఇచ్చి ఇచ్చి అలసిపోతున్నాడు కాసేపు. ఎందుకంటే ఆడు చిన్న ఏజ్ కదా, ఒక దగ్గర కూర్చోవచ్చు కదా, కూర్చోడు అయినా కూడా ఏదో ఒక బిల్డప్ ఇస్తూనే ఉంటాడు, అలసిపోతూ ఉంటాడు, మళ్ళీ ఎనర్జీ తెచ్చుకుంటాడు, మళ్ళీ ఎగురుతాడు అనమాట. ఇంకా బబుల్కి ఇంకేదో దొరికింది, ఇంకా కాసేపు కొరుక్కుంది, ఇంకో సర్లే అని ఇంకా నా దగ్గరకు వచ్చేస్తాను చూడండి. ఇప్పుడు దానికి బేసిక్లీ బోర్ కొట్టినా లేకపోతే ఏమైనా కన్ఫ్యూజ్ అయిపోయినా నా దగ్గరకు వస్తుంది. ఏం చేద్దామంటావు ఇప్పుడు దీన్ని అన్నట్టు, ఈ జీవి ఏదో మన ఇంట్లో తిరుగుతుంది, ఈ జీవిని ఏం చేద్దాం అన్నట్టు నా దగ్గరకు వస్తుంది చూడండి. <laughs> వచ్చి ఇంకా ఇవి చూడండి నా మొహంలో మొహం పెట్టి ఎలా చూస్తుందో. అసలు వీటికి బర్డ్స్కి నిజంగా మాటలు వస్తే ఎలా ఉంటుందో అనిపిస్తుంది. అంటే బర్డ్స్ కనే కాదు, ఏదైనా జంతువులు కూడా నిజంగా మనతో కమ్యూనికేట్ చేయగలిగితే భలే ఉంటుందేమో కదా. అంటే అవి చిన్న చిన్న బుర్రలు కదా, వాటిలో ఏం జరుగుతుంటుందో, అవి ఏమి థింక్ చేస్తాయో తెలుసుకోవాలంటే నాకు భలే ఇంట్రెస్ట్ అనమాట. ఇది చూడండి వీడు ఇంకా దాని తోక కిందకి వేలాడుతున్నా సరే గబగబా వచ్చి పట్టుకోపోయాడు, గమనించారో లేదో. ఆ తోకతో పట్టుకొని లాక్కొని ఆడుకుందామని అస్సలు. అదిగోండి మళ్ళీ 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 ఇప్పుడు చూడండి, అన్నీ అయిపోయినాయి. ఇంకా బబుల్ తోకతో ఆడదామని అనమాట వాడుకోవాలి. ఇప్పుడు చూడండి ఇది సెకండ్ డే అనమాట. ఇంకా కింద పెట్టి ఒకసారి చూద్దాము వీటిలో రెండింటికి దగ్గర దగ్గరగా అని పెట్టాను, ఏం చేస్తాయో ఎలా ఆడతాయో అని. ఇప్పుడు చూడండి, అంటే అది కూడా ఫస్ట్లో మళ్ళీ కేజ్లోనే పెట్టాను, సెకండ్ డే కదా మళ్ళీ మర్చిపోయి మళ్ళీ ఏమైనా కబుక్కుని అటాక్ చేసుకుంటేమో ఒకదాని మీద ఒకటి అని. ఇప్పుడే కాదు ఎప్పటికీ ఇంత కాషియస్గా ఉండాలి నేను. ఎందుకు అంటే చెప్పలేం కదా ఇవి. అంటే కొన్ని ఒక 2-3 ఇయర్స్ అయిన తర్వాత ఏమైనా బాగా ఫ్రెండ్షిప్ అవుతుందేమో తెలియదు, కానీ ప్రస్తుతానికి మాత్రం నేను చాలా కేర్ఫుల్గానే ఉంటున్నాను. ఎందుకంటే మకావి చాలా గట్టి ముక్కులు అనమాట. ఆ ముక్కుతో కొరికిందంటే ఏమైనా అవుతుంది. అందుకని నేను చాలా దగ్గర ఉన్నప్పుడు మాత్రం ఇలా బయటకు తీయడం, లేకపోతే అస్సలు నేను తీయట్లేదు, లేకపోతే ఆ రెండింటిని దగ్గర పెట్టట్లేదు అనమాట, ఎందుకైనా మంచిది అని. టెడ్డీ బబుల్ మీద కానీ బబుల్ టెడ్డీ మీద కానీ ఎవరెవరు అటాక్ చేసినా ఆ తప్పు మనదే అవుతుంది కదా, ఎందుకంటే మనం కదా వాటిని దగ్గర తీసుకెళ్ళింది, వాటిని రెండు దగ్గర పెట్టింది, అందుకని మనం జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇంక దీనికి ఏదో ఒక టాయ్ తీసుకొచ్చి చూపిస్తుంటే బబుల్ ఏమో అక్కడ కూర్చొని వెనక వ్యూ ఎంజాయ్ చేస్తుంది అనమాట. సో అలా సెకండ్ డే కూడా గడిచిపోయింది. ఇంక ఇప్పుడు థర్డ్ డే ఏం జరిగిందో చూడండి మళ్ళీ. సో ఈరోజు వీళ్ళిద్దరితో పాటు కొన్ని టాయ్స్ కూడా ఇంట్రడ్యూస్ చేశాను. అంటే మేబీ ఆ టాయ్స్తో ఆడుతూ ఆడుతూ ఈ రెండు కూడా ఫ్రెండ్షిప్గా కొంచెం అవుతాయేమో అని. ఇంకా అంటే బేసిక్లీ టాయ్స్ అంటే టెడ్డీ గాడ్ టాయ్స్ అనమాట. వాడికి ఒక బాల్, ఒక బొమ్మ ఉంది కదా, నేను ఒక షార్ట్లో పెట్టాను. ఆ బొమ్మ లేకపోతే అసలు వాడికి రోజు గడవదు అని, బయట ఉంటే కొరుకుతాడు, లోపలేమో దాని దగ్గర దాని మీద తల పెట్టుకొని పడుకుంటాడు, లేకపోతే పడుకునేటప్పుడు దాని పక్కనే ఉండాలి అని. సో అదేమో ప్రస్తుతానికి కేజ్లో ఉంది ఆ టాయ్. ఇంకో టాయ్ కింద గ్రీన్ బాల్ కనిపిస్తుంది కదా, అది ఉందన్నమాట. ఏం లేదు, ఇంకా బబుల్ బేసిక్లీ మన దగ్గరకు రాగలుగుతుంది, కింద టెడ్డీ కూడా ఉన్నా కూడా అని అంటే అది చాలా రిలాక్స్ అవుతున్నట్టే అర్థం. అంటే దానివల్ల థ్రెట్ లేదు అని దానికి అర్థం అవుతుంది అని అర్థం అనమాట. ఇప్పుడు అందుకని మన మీద కూర్చొని అది రిలాక్సింగ్గా అవన్నీ ఈకలు దులుపుకుంటుంది అంటే అది దానికి బేసిక్లీ భయం లేకుండా ఉంది అని. ఇంక ఇప్పుడు చూడండి, ఇంకా కాసేపు కింద కూర్చున్నాను అంటే రెండింటికి మళ్ళీ దగ్గర ఇంటరాక్షన్ ఉండాలి కదా అని. ఒకేసారి మనం దగ్గర పెట్టకూడదు అని నేను పెట్టట్లేదు, ఎందుకైనా మంచిది అని. ఇది చూడండి, అదే అటు ఎగర ఎలాగాని ఇది కూడా ఎగురుదామనో దాని వెనక మళ్ళీ పడదామనో టెడ్డీ కూడా పరిగెత్తున్నాడు. ఇంకా ఈ రెండింటికి టాయ్స్ ఇద్దాము ఆడుకుంటాయి అని ఇస్తున్నాను అనమాట. బబ్బుల్కి దీని టాయ్ నచ్చింది, బేసిక్లీ టెడ్డీ టాయ్ వచ్చి గబగబా పట్టుకుంటుంది చూడండి. అంటే ఆ బాల్, అంటే మకాస్ జనరల్గా ఆడతాయి కదా ఏవో ఒక టాయ్స్తో, వీళ్ళ క్యూరియాసిటీ ఎక్కువ అనమాట. అంటే కొంచెం మకాస్కి కొంచెం ఇంటెలిజెన్స్ ఉంటుంది అనమాట. ఒక 2 years old బేబీకి ఉన్నంత ఇంటెలిజెన్స్ ఉంటుంది అనమాట. అది చూడండి బాల్తో ఎలా ఆడుతుందో పైకేసి కిందకేసి. <laughs> ఇంక ఇప్పుడు ఏం లేదు, ఈ టెడ్డీ గాడేమో అరే కూర్చోండి ఇద్దరు ఆడుకోండిరా అంటే వాడెటో పోయి ఏదో ఆడుకుంటున్నాడు. చూడండి అసలు బాల్ తను చక్కగా ఆడుకుంటుంది ఇసిరేసి ఇసిరేసి. ఓ పక్కన రెండు దగ్గరికి వెళ్తున్నా కూడా నేను గబగబా మళ్ళీ తీసేస్తున్నాను, మళ్ళీ ఎందుకైనా మంచిది అని. అంటే మీకు దగ్గర కనిపిస్తుంది కానీ యాక్చువల్లీ అవి దూరంగానే ఉన్నాయి. అంటే ఈ యాంగిల్లో రెండు దగ్గర దగ్గరకు ఉన్నాయేమో అనుకుంటున్నారేమో, అలా ఏం లేదు, దూరంగానే ఉన్నాయి. ఒక్కోసారి కెమెరా యాంగిల్లో దగ్గరకు ఉన్నట్టు కనిపిస్తుంది కదా, అందుకని. ఇంకా పాపం బబుల్ భయపడుతుందని తీసేసాను ఇంకా, ఎందుకంటే ఎక్కువ భయపెట్టకూడదు కదా. ఇంకా ఇది 2 వీక్స్ తర్వాత మొత్తం మీద అప్డేట్ అనమాట. నిన్న షార్ట్ video అప్లోడ్ చేశాను కదా, ఆ షార్ట్ video చూసినా చూడకపోయినా ఇప్పుడు ఎలాగో మీకు క్లారిటీ వస్తుంది కదా 2 వీక్స్ తర్వాత ఏం జరిగిందో అని, అందుకని అప్లోడ్ చేస్తున్నాను. ప్లస్ ఇది కొంచెం ఇంకా క్లారిటీగా ఉంది కదా. మీరు గమనించారో లేదో బబుల్ ఏమో ఫస్ట్ దాన్ని, అంటే మకావ్స్ ఎలా అంటే లేకపోతే birds ఎలా అంటే ఫస్ట్ ముక్కుతో పట్టుకొని చూస్తాయి అనమాట. ఎవరైనా కొత్త మనిషి వచ్చినా ముందు వాళ్ళ మీదకి ఎక్కాలి అని అన్నా కూడా ముందు ముక్కుతో టెస్ట్ చేస్తాయి అనమాట. అంటే ఈ చెయ్యి స్ట్రాంగ్గానే ఉందా, నేను ఎక్కగలనా లేదా, లేకపోతే నాకేమైనా చేస్తుందా ఈ చెయ్యి అన్నట్టు. సేమ్ అలాగే ఇప్పుడు టెడ్డీని కూడా ముక్కుతో పట్టుకొని చూస్తుంది. ఈ వీడేమో నాకేసి దాని ప్రేమను చూపిస్తున్నాడు అనమాట. అయినా కూడా మన జాగ్రత్తలో ఉండాలి కాబట్టి నేను దూరంగా పెడుతున్నాను. అది చూడండి, కాసేపు కాలుతో పట్టుకోవడానికి ట్రై చేస్తుంది. మొత్తం మీద బబుల్ డౌట్ఫుల్గానే దాంతో ఆడుకోవాలంటుంది, కాసేపు భయపడుతుంది, కాసేపు వెళ్ళాలనుకుంటుంది, కాసేపు ఇంటరాక్ట్ అవ్వాలని చూస్తుంది, మళ్ళీ కాసేపు బెదిరి పారిపోతుంది. అదనమాట. మొత్తానికి ఈ రెండింటికి ఫ్రెండ్షిప్ కుదురుతుందో లేదో మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. అఫ్ కోర్స్ అది కుదిరినా కుదరపోయినా మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. ఇంకా video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.